రైట్ గా ఢిల్లీ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. సీఎం పదవికి అతిషి రాజీనామా చేశారు. తన రాజీనామా లేఖను లెఫ్టినెంట్ గవర్నర్ కు సమర్పించారు. అయితే కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యే వరకు ఆపద్ధర్మ సీఎంగా కొనసాగాలని అతిషిని లెఫ్టినెంట్ గవర్నర్ కోరారు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో కల్కాజీ స్థానం నుంచి అతిషి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఢిల్లీ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. సీఎం పదవికి అతిషి రాజీనామా చేశారు. తన రాజీనామా లేఖను లెఫ్టినెంట్ గవర్నర్ కు సమర్పించారు. అయితే కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యే వరకు ఆపద్ధర్మ సీఎంగా కొనసాగాలని అతిషిని లెఫ్టినెంట్ గవర్నర్ కోరారు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో కల్కాజీ స్థానం నుంచి అతిషి ఎమ్మెల్యేగా గెలుపొందారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రిపోర్టర్ కిషోర్ అందిస్తారు. కిషోర్,
ఢిల్లీ ముఖ్యమంత్రి పదవికి అతిషి రాజీనామా చేసింది. కొద్దిసేపటి క్రితమే లెఫ్టినెంట్ గవర్నర్ కు ఈ రాజీనామాను అందజేశారు. అయితే ఆ మళ్ళీ తిరిగి గత ఎన్నికల్లో చూసుకున్నట్లయితే నిన్న జరిగిన ఫలితాల్లో అటు ఢిల్లీలో అత్యధిక స్థానాలకు బీజేపీ పార్టీ గెలుచుకుంది. నలభై ఎనిమిది స్థానాలు గెలుచుకున్న బీజేపీ పార్టీని ప్రభుత్వం ఏర్పాటుకు అటు లెఫ్టినెంట్ గవర్నర్ కూడా ఆహ్వానించినట్లు కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో అతిషి ఈ రోజు రాజీనామా లేఖని అందజేసింది. అయితే కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేసేంత వరకు అతిషి ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉండే అవకాశం మాత్రం కనిపిస్తుంది. మరోవైపు ఇటు రాజీనామా అందిన వెంటనే ఇటు బీజేపీ కూడా అటు కొత్త సీఎం ఎన్నుకునేందుకు పావులు కలుపుతున్నట్టుగా తెలుస్తుంది. దీనిలో భాగంగా సాయంత్రం ఐదు గంటలకు ఈ రోజు ఢిల్లీలో బీజేపీ ఎల్పీ సమావేశం కూడా నిర్వహిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. నూతనంగా గెలిచిన నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలతో ఆ పార్టీకి సంబంధించిన అధ్యక్షుడు సత్య సచ్దేవ ఆధ్వర్యంలో ఈ రోజు సాయంత్రం సమయంలో ఐదు గంటల సమయంలో ఆ ఎమ్మెల్యేల సమావేశం కూడా ఏర్పాటు చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఈ సమావేశానికి బిఎల్ సంతోష్ తో పాటు జై జయంత్ పాండా కూడా హాజరు కానున్నట్టు కూడా తెలుస్తుంది. ఇప్పటికే ఇద్దరు కూడా కేంద్ర జాతీయ అధ్యక్షుడు నడ్డాతో పాటు అటు అమిత్ షాతో కూడా భేటీ అయినట్టు కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో రేపు సోమవారం రోజు ప్రధానమంత్రి విదేశీ పర్యటనకు వెళ్లనున్నారు. ఈ నేపథ్యంలోనే విదేశీ పర్యటనకు వెళ్లే వెళ్లే కంటే ముందే అటు ఢిల్లీకి సంబంధించిన సీఎం గా ప్రకటించే అవకాశం తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే సాయంత్రం ఐదు గంటలకు ఎమ్మెల్యేల సమావేశం ఏర్పాటు చేసి సీఎం ప్రకటించే అవకాశం మాత్రం కనిపిస్తుంది. సాయంత్రం ఐదు గంటల సమయంలో ఎమ్మెల్యేల సమావేశం అనంతరం ఒకరిని సీఎం గా ఏకగ్రీవంగా ఎన్నుకునే అవకాశం మాత్రం కనిపిస్తుంది. ప్రస్తుతం చూసినట్లయితే కేజ్రీవాల్ పై గెలిచిన పర్వేష్ వర్మనే సీఎం అవుతారన్న ఊహాగానాలు వినిపిస్తుంది. ఇప్పటికే పర్వేష్ వర్మ అటు అమిత్ షాతో పాటు జేపీ నడ్డాతో కూడా భేటయ్యారు. అంతేకాకుండా ఇటు జేపీ నడ్డా అలాగే అమిత్ షా కూడా భేటయి ఢిల్లీ సీఎం సంబంధించి ఎంపికకు సంబంధించి ఆ ఇప్పటికే ఒక క్లారిటీకి వచ్చినట్టు కూడా తెలుస్తుంది. మొత్తానికి అటు అతిషి రాజీనామా అనంతరం ఆ ఢిల్లీ ప్రభుత్వ ఏర్పాటుకు బీజేపీ అధి అధినాయకత్వం కొంత ఫాస్ట్ గా చేస్తున్నట్టు తెలుస్తుంది. త్వరితగతిన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు పావులు కలుపుతున్నట్టు కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే సాయంత్రం ఈ రోజు బీజేఎల్పీ సమావేశం నిర్వహించనున్నారు. ఆ సమావేశంలోనే ఏకగ్రీవంగా సీఎం ను ఎన్నుకునే అవకాశం కనిపిస్తుంది. మొత్తానికి మాత్రం ఆ ప్రవేశ్ వర్మని ఢిల్లీ సీఎం గా ఎన్నుకుంటారన్న ఊహాగానాలు ఇంకా వినిపిస్తూనే ఉన్నాయి. సాయంత్రం ఐదు గంటల తర్వాత ఢిల్లీ సీఎం ఎవరు అనేది పూర్తిగా క్లారిటీ వచ్చే అవకాశం మాత్రం కనిపిస్తుంది.
Right, thanks for the updates Kishore.